Telangana ప్రజలకి నమస్కారం. ఈరోజు మనం చూసినాం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బయట దావోస్ పర్యటనకి వెళ్ళి బ్యాక్ వచ్చిర్రు ఇవాళ. అయితే ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసి వాళ్ళు అనౌన్స్ చేసిర్రు ఏంది అంటే, మన రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి అని చెప్పి. కానీ మీరు ఒకటి ఆలోచించండి, గత సంవత్సరం నుంచి 40,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి ఎంఓయూస్ ద్వారా అని చెప్పి మనందరికి చెప్పిన విషయం తెలిసిందే. కానీ మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ మనకి మనల్ని తప్పుదోవ పట్టిస్తారని చెప్పి మీరు అందరూ కూడా గ్రహించాలి. ఎందుకు అంటే ఇక్కడ వచ్చే కంపెనీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అవుట్సోర్సింగ్ చేస్తున్నాయి. ఈ ఇండస్ట్రీస్లో మన లోకల్ స్టూడెంట్స్కి, నిరుద్యోగులకి ఎలాంటి ఉపయోగం ఉండదు. గవర్నమెంట్కి ట్యాక్స్ పరంగా వస్తుంది అంతే తప్ప డైరెక్ట్గా జాబ్ల పరంగా అయితే చాలా వరకు ఉపయోగకరంగా లేదని చెప్పి మీరు అందరు గ్రహించాలి. ఈ జాబ్స్ అన్నీ కూడా మళ్ళా కూడా వివిధ ప్రాంతాల నుంచి, అంటే దేశంలో వివిధ ఇక్కడికి వచ్చి మళ్ళీ చేర్పిస్తారు తప్ప మన లోకల్ పీపుల్ని తీసుకునే పరిస్థితి మనకి కనపడదు. ఇందులో ఓన్లీ కేవలం మన వాళ్ళు కేవలం చిన్న స్థాయి ఉద్యోగాలకి మాత్రమే మనల్ని తీసుకుంటారు. ఎందుకంటే లోకల్ పీపుల్ని తీసుకుంటే అక్కడ కొంచెం అవసరం ఉంటుంది కాబట్టి అలా తీసుకుంటారు తప్ప హై లెవెల్ మేనేజ్మెంట్ పొజిషన్స్ మరియు మధ్యలో పొజిషన్స్ మన వాళ్ళని తీసుకునే అవకాశం లేదు. ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళకి కావాల్సింది ఒక చెప్పి పనిచేసి డిఫరెంట్ స్కిల్ సెట్స్ ఉన్న వాళ్ళు కాబట్టి మన లోకల్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం మన దగ్గర నుంచి ఉన్న డిగ్రీల పరంగా కావచ్చు, గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ ఎనఫ్ స్కిల్ సెట్స్ అనేవి లేకపోవడం వల్ల తప్పకుండా ఇది మనకి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. ఇన్ని వేల కోట్లే వచ్చినాయి, ఇన్ని కంపెనీలు వచ్చినాయి అనేది ముఖ్యం కాదు. ఇది మన నిరుద్యోగులకి ఒక ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మీ అందరూ గ్రహించాలి. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే, ఈ పర్యటన ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారో ఇది అంత ఉపయోగకరంగా ఉండదని చెప్పి మీరు అందరు గుర్తించాలి. మనము ఫోకస్ చేయాల్సింది ఏంది అంటే అందరూ కూడా స్కిల్స్ పెంచుకుంటూ పోయి మనను పురోగతి సాధిస్తూ మన రాష్ట్రానికి ఏ విధంగా హెల్ప్ చేస్తాం, కంపెనీకి ఏ విధంగా హెల్ప్ చేస్తాం అని చెప్పి ఆలోచించుకుంటూ ముందుకు పోయినప్పుడే ఏమైనా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఇలాంటి గాలిలో మాటలు, గాలిలో మేడలు కడితే ఎవరికి ఉపయోగకరంగా ఉండదు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే.